Hi friends, అందరూ బాగున్నారా? నేను రోజు వీడియోలు చేస్తుంటే మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నారు, అందుకు చాలా చాలా thanks. కానీ ఈ వీడియో కేవలం మా అమ్మాయి కోసం అనమాట. అది కూడా మా అమ్మాయికి కేవలం thanks చెప్పడం కోసం. నేను నిజంగా కువైట్లో ఉండి వర్క్ చేసుకుంటున్నాను, ప్రశాంతంగా ఉన్నాను అంటే అది కేవలం మా అమ్మాయి వల్లే. ఎందుకంటే ఇండియాలో తనని హాస్టల్లో పెట్టినప్పుడు ఏ ఇబ్బంది లేకుండా తను చక్కగా హాస్టల్లో ఉండి చదువుకుంటుంది. నిజంగా నాకు ఎప్పుడూ తన కోసం భయం ఉండేది, హాస్టల్లో ఉండి చదువుకుంటుందా లేదా అని. ఫస్ట్ టైం హాస్టల్లో పెట్టినప్పుడు కూడా అదే టెన్షన్. కానీ హాస్టల్లో అందరితో కలిసి హ్యాపీగా చదువుకుంటూ, ఇంకా తను రోజు నా వీడియోలు కూడా చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తుందంటే అది నిజంగా నేను చాలా లక్కీ అండి. తను ఎప్పుడైనా సరే బాగా చదువుకొని లైఫ్లో ఒక మంచి పొజిషన్లో ఉండాలని నేను కోరుకుంటున్నాను. తను నిజంగా నెరవేరుస్తుందనే నమ్మకం కూడా. హాస్టల్లో కూడా చాలామంది తనని సపోర్ట్ చేస్తున్నారు. చాలామంది నా వీడియోస్ హాస్టల్లోనే టీవీలో చూస్తున్నారని కూడా చెప్పారు. అందుకు నిజంగా చాలా చాలా thanks అందరికీ. ఇంకొకటి వచ్చి మా అమ్మాయి ఒకటి చెప్పింది, మమ్మీ చాలామంది కువైట్లో ఉన్న వాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎప్పుడెప్పుడో చూసుకుంటారు, హాస్టల్లో ఉన్న వాళ్ళకైతే మొత్తానికి కనే కనిపించరు. కానీ నిన్ను నేను డైలీ చూస్తాను మమ్మీ, నాకు ఏ బెంగ లేకుండా నేను రోజు నిన్ను చూసుకుంటాను అని అన్నది. కానీ నాకే చూసుకోవడానికి ఉండదు, ఎందుకంటే తనకి ఫోన్ అలౌడ్ లేదు కాబట్టి. కానీ నిజంగా నీకు చాలా చాలా thanks Sahithi, ఐ లవ్ యు సో మచ్.